ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేనన్నీ నా మీద నేనే ఎక్కువగా ప్రయోగంలాగా చేసి చూసుకుంటా కొన్ని రోజుల పాటు అట్లా గమనించుకుంటా అన్నిటినీ. దాని ద్వారా ఏది మంచి ఏది చెడు ఎవరో చెప్పకుండా మనమే అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన శరీరమే ఒక డాక్టర్ లాగా మనకు గైడెన్స్ని ఇస్తుంది. ఆ శరీరం ఇచ్చే గైడెన్స్ అతి గొప్ప గైడెన్స్, దానికి మించిన సలహా మరొకటి లేదు అనే విశ్వాసం నాకుండి నేను ఎక్కువగా అట్లా అభ్యాసం చేస్తూ ఉంటా. అలాంటి విషయాలే మీకు ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇస్తున్న టీవీ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, పబ్లిక్ ప్రసంగాల ద్వారా నేను అందించిన విజ్ఞానం అంతా ఎక్కువ అలా ఎక్స్పీరియన్స్ చేసినవే. ఇప్పుడు నేను గమనించిన మరొక ప్రాక్టీస్ని, అబ్జర్వేషన్లో పొందిన ఒక సత్యాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఈరోజు. నేను రెండు రకాలుగాను గమనించి చూశాను. మొట్టమొదటిది, పొట్ట నిండా బాగా ఇష్టమైన భోజనాన్ని పుష్టిగా, అంటే 100కి 100% ఎంతవరకు తినటానికి అవకాశం ఉందో అంతవరకు నిండుగా నింపేసేసి, ఇక ఏమాత్రం సందు లేదు, పీకల దాకా నింపాం, ఏలు పెడితే అందేదాకా తిన్నాం అనుకుంటాం కదా, అట్లా బాగా తినేసి, అలా తిన్న వెంటనే నేను పడుకుని మధ్యాహ్న పూట రాత్రిపూట రెండుసార్లు నేను స్టడీ చేశాను. ఇక మధ్యాహ్న పూట పడుకున్నప్పుడు తిన్న వెంటనే అట్లా పడుకుని, ఇట్లా వెల్లకిలా పడుకుని నేను శ్వాస లెక్కేసుకున్నా, హార్ట్ రేట్ లెక్కేసుకున్నా. శ్వాసల వేగం 30-35 అట్లా ఉంటున్నది ఒక నిమిషానికి, పొట్ట నిండా తిని అట్లా పడుకుంటే. నెక్స్ట్ పక్కకి తిరిగి పడుకున్నాను అనుకోండి, ఒక 5 సార్లన్నా వేగం తగ్గుతున్నది, 35 ఉన్నదల్లా 30 ఉంటున్నది. ఎందుకంటే ఇలా వెల్లకిలా పొట్ట నిండా తిన్నాక వెల్లకిలా పడుకోకూడదు. పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పొట్ట ఆహారం బరువు అంతా వెళ్ళి డయాఫ్రమ్ మీద ప్రెషర్ పడి లంగ్స్ని సాగనివ్వకుండా కింద వరకు గాలెక్కకుండా అడ్డుపడుతుంది అనమాట. అందుకని పొట్ట నిండా తిన్నప్పుడు ఇట్లా పడుకుంటే గుండె వేగం ఎక్కువ అవుతుంది, ఊపిరితిత్తుల వేగం ఎక్కువ అవుతుంది, గుండె కూడా 80 సార్లు అంతకంటే ఎక్కువే కొడతా ఉంది. ఇట్లాంటప్పుడు పక్కకు తిరిగి పడుకున్నప్పుడు కొంచెం వేగం తగ్గుతున్నది, గుండె వేగం తగ్గుతున్నది, ఊపిరితిత్తుల వేగం బాగా తగ్గుతున్నది, లంగ్స్ మీద పడట్లేదు, సైడ్కి పడుతున్నది కాబట్టి కొంత. ఒక పక్క లంక కొద్దిగా చివరి భాగమే డయాఫ్రమ్ మీద ఎక్కువ పడదు, ఇంకో పక్క లంక అసలు ప్రెషర్ పడదు, అందుకని లంగ వేగం తగ్గుతున్నది. పొట్ట నిండా ఆహారం తిని పడుకున్నప్పుడు ఊపిరితిత్తుల వేగం ఎప్పుడు ఎక్కువ ఉంటున్నదో, గుండె వేగం ఎప్పుడు ఎక్కువ ఉంటున్నదో, ఇలాంటప్పుడు నిద్ర పట్టే స్థితి గాఢంగా ఉండట్లేదు. నిద్ర పట్టిన మధ్యాహ్న పూట కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది. రాత్రిపూట కూడా పొట్ట నిండా తిని పడుకున్నప్పుడు మత్తుకు వెంటనే నిద్ర వస్తున్నది. కానీ ఈ గుండె వేగం, ఊపిరితిత్తుల వేగం 35-30 మధ్యలో ఉండేది. ఎన్నో గంటల తరబడి ఇట్లాగే వేగం ఉంటున్నది. ఇట్లా ఉంటే నష్టం ఏంటి రాత్రిపూట? ఇప్పుడు పొట్ట నిండా ఆహారం వేసేసి మనం పడుకున్నాం కదా, గుండె అంత వేగంగా కష్టపడుతున్నది. అంటే మీరు కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు ఎలా కష్టపడుతున్నదో అలా కష్టం పొట్ట నిండా తిన్న పడుకున్న తర్వాత కూడా అదే కష్టం. ఆహారం నిండుగా ఉండటం వల్ల అరిగించాలి కదా. ఊపిరితిత్తుల వేగం పనిచేసేటప్పుడు 30-35 నడుస్తుంటే నిమిషానికి, పొట్ట నిండా తిని పడుకోవటం వల్ల పడుకున్నప్పుడు కూడా ఊపిరితిత్తుల వేగం తగ్గట్లేదు. మరి పడుకున్నప్పుడు విశ్రాంతికి వెళ్ళాలి కదా శరీర అవయవాలు. అంటే మనకి కాళ్ళు చేతులు పడుకుంటున్నాయి, అట్లాగే కళ్ళు మూసుకున్నాం, ఇవి రెస్ట్లోకి వెళుతున్నాయి, కాళ్ళు చేతులు రెస్ట్లోకి వెళుతున్నాయి, చెవులు రెస్ట్లోకి వెళుతున్నాయి, నమలట్లేదు కాబట్టి నోరు రెస్ట్లోకి, మాట్లాడట్లేదు కాబట్టి నోరు రెస్ట్లోకి వెళుతున్నాయి, ఆలోచించట్లేదు కాబట్టి నిద్రలో బుర్ర రెస్ట్కి వెళుతున్నది. మరి ఇంత పడేసి పడుకున్నాం కదా, లోపల అవయవాలు రెస్ట్లోకి ఎప్పుడు వెళతాయి? ఒక్కసారి ఆలోచించండి. మీరు తిన్న ఆహారం అరిగే వరకు మీ ఊపిరితిత్తుల వేగం 30-35 సార్లు నడుస్తూనే ఉంటుంది. మీ గుండె వేగం 80-85 సార్లు నడుస్తూనే ఉంటుంది. మరి అదే పొట్టల ఆహారం అరిగిపోతే గుండె వేగము 60 సార్లకి వెళ్ళిపోతున్నది. పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మీరు నిద్ర పట్టినప్పుడు మీ గుండె వేగం చూసుకుంటే 60, 62 సార్లు, 58 సార్లు, నాకు అట్లా 58, 60 సార్లు, 62 సార్లే గుండె వేగం ఉంటున్నది. ఊపిరితిత్తుల వేగం 12 సార్లు, 15 సార్లు పొట్టలో ఖాళీ అయినప్పుడు ఉంటున్నది. అంటే ఊపిరితిత్తులు ఎంత రెస్ట్ తీసుకుంటున్నాయి ఇక్కడ? ఒక నిమిషానికి 15 టైమ్స్ తక్కువ పనిచేసి రెస్ట్ తీసుకుంటున్నాయి. అంటే ఊపిరితిత్తులు 1 మినిట్కి 15 టైమ్స్ రెస్ట్ తీసుకుంటున్నాయంటే ఎంత రిలాక్సేషన్ ఊపిరితిత్తుల మజిల్స్ అన్నిటికీ. లేచామంటే ఇంకెక్కువ వర్క్ చేయాలి ఆక్సిజన్ కోసం. కనీసం పడుకున్నప్పుడన్నా వాటికి రెస్ట్ వస్తే వాటి సామర్థ్యం పెరుగుతుంది. గుండె వేగం 72-80 సార్లు ఉంటున్నది పొట్ల ఆహారం ఉన్నప్పుడు. పొట్ట ఖాళీ అయినప్పుడు 60-62 సార్లు. ఒక నిమిషానికి 15 సార్లు గుండె వేగం తగ్గిందంటే గుండె ఎంత విశ్రాంతి. అందుకనే గుండె ఊపిరితిత్తులు కూడా రెస్ట్ తీసుకున్నప్పుడు మీకు అసలైన రెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ అసలైన రెస్ట్నే గాఢ నిద్ర అంటారు. ఆ అసలైన రెస్ట్నే టోటల్ రెస్ట్ అంటారు, కంప్లీట్ రెస్ట్ అంటారు. మీరు ఇన్నాళ్ళు మీరు ఇన్కంప్లీట్ రెస్టే ఇచ్చారు బాడీకి అంటా నేను. అందుకని నేను పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ పడుకుంటా టెస్ట్ కోసం. 6ంటికి 5ంటికి డిన్నర్ తినేస్తాను. అలాంటప్పుడు 9ంటికి పడుకుంటే 10ంటికి పడుకుంటే పడుకున్నప్పటి నుంచి హార్ట్ రేట్ తక్కువ ఉంటుంది. అంటే 65-70 లోపు అరగంట పావుగంట నిద్ర పట్టేసరికి 62 సార్లకి వెళ్ళిపోతున్నది. అలాగే ఊపిరితిత్తుల రేటు 30-30 సార్లు ఉండదు కదా, అరిగిపోయింది గట్ట ఆహారం, 15 సార్లు అట్లా ఉంటున్నది. 1 మినిట్కి లంగ్స్ రెస్ట్, హార్ట్ రెస్ట్ ఇంత 15 టైమ్స్ ఎక్కువ తీసుకుంటున్నాయి. 10 కాడి నుంచి మార్నింగ్ లేచే వరకు లంగ్స్ 7-8 గంటల పాటు ఇట్లా రెస్ట్, గుండె 7-8 గంటల పాటు ఇట్లా రెస్ట్ తీసుకుంటే మీ ఆయుష్, ఎనర్జీ లెవెల్స్ ఎంత ఎక్కువ అవుతాయి ఊహించుకోండి. ఇక ఈ రెండు ఎఫిషియెంట్గా ఉంటే మీ లైఫ్ ఎంత బాగుంటుంది, ఎంత పెరుగుతుందో ఊహించుకోండి. అందుకని పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు లంగ్ రేట్, హార్ట్ రేటు ఉండేటట్టు పడుకునేటప్పుడు ఉండాలన్నమాట. అందుకని మీరు గమనించుకోండి, నిద్ర విషయంలో కూడా పొట్ట ఖాళీగా ఉన్నప్పుడే మీకు గాఢ నిద్ర స్టార్ట్ అవుతుంది. అందుకని తెల్లవారుజాము 4-5ంటికి గాఢ నిద్ర పడుతుంది అంటారు అందరు మీరు. అప్పుడు ఎందుకు పట్టిందంటే అప్పుడే లంగ్ రేటు తగ్గింది, హార్ట్ రేట్ తగ్గింది, అసలైన గాఢ నిద్ర అప్పుడు స్టార్ట్ అవుతున్నది. కానీ గంట 2 గంటలు మీరు గాఢ నిద్రపోతున్నారు. నాలాగా ఎర్లీగా తినేశారు, 6-6:30 లోపే పడుకునేసరికి పొట్ట ఖాళీ అయింది. పడుకునే దగ్గర నుంచి లంగ్ రేట్, హార్ట్ రేట్ నిమిషానికి 15 సార్లు చొప్పున తగ్గిపోయి ఉంటుంది. హార్ట్ లంగ్స్ కూడా రెస్ట్ తీసుకుంటే గాఢ నిద్ర పడుకునే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. 6-7 అవర్స్ గాఢ నిద్ర ఎంత అదృష్టం అండి అసలు, ఎంత డీప్ స్లీప్ పడుతుందో పొట్ట ఖాళీగా ఉంటే. కాబట్టి కొంచెం ఆలోచించండి, మీ మీద మీరు స్టడీ చేయండి. 4 రోజులు 10 రోజులు పొట్ట నిండా తిని పడుకొని చూసుకోండి, పొట్ట ఖాళీగా పెట్టి పడుకొని చూసుకోండి, దట్లో ఎంత డిఫరెన్స్ ఉంటుందో. మీ బాడీలో అవయవాలకు కూడా అంత రెస్ట్ లభించేసరికి మీ ప్యాంక్రియాసు, లివర్ ఇవన్నీ కూడా రెస్ట్లోకి వెళతాయి నైట్ టైం. ఇవన్నీ రెస్ట్లోకి వెళితే అవన్నీ డీటాక్స్ అవుతాయి తెల్లవార్లు. కార్డియక్ మజిల్, లంగ్స్ కూడా అన్ని సెల్స్లో ఉండే వేస్ట్ అంతటిని క్లియర్ చేసేసుకుంటాయి తెల్లవారేసరికి. అందుకని పొట్ట నిండా ఆహారం తిన్నప్పుడు ఇంత హెవీగా లంగ్స్, హార్ట్ కష్టపడుతూ ఉండాలి. అందుకని ప్రతి జీవి కూడా పగలు తినే రాత్రికి రెస్ట్, రాత్రి తినే పగల రెస్ట్, 12 అవర్స్ పాటు తిరగకుండా తినకుండా అట్లా రెస్ట్ ఇవ్వటం మెకానిజమే బాడీని హెల్దీగా చేసుకునే మెకానిజం. కాబట్టి మనం ఇలాంటి ప్రిన్సిపల్ విషయం కనుక మనసు పెట్టి అబ్జర్వ్ చేసి గమనించుకుని మంచి వైపు ముందుకెళితే బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.